బద్వేల్ ప్రభుత్వ ఆసుపత్రి మరియు డయాలసిస్ సెంటర్ ని ఆకస్మికంగా తనిఖీ చేసిన DCHS హిమదేవి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ మరియు వైద్యులు, నర్సులపై పలు ఆరోపణలు అందడంతోనే తనిఖీ. ఆసుపత్రిలో ఓపీ మరియు పేషెంట్లకు ఇచ్చే షుగర్ టెస్ట్ రిపోర్ట్ విషయంలో ఆసుపత్రి సూపరింటెండెంట్పై మండిపాటు. ప్రభుత్వ ఆసుపత్రిలోని అన్ని వార్డులను సందర్శించి పేషెంట్లకు సరైన వైద్యం అందుతుందా లేదా అని అడిగి తెలుసుకున్నారు. డెలివరీ అయిన బాలింత తల్లులకు వేడి నీరు అందుబాటులో లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వైద్యులు, వైద్య సిబ్బందిపై వచ్చిన పలు ఆరోపణల నేపథ్యంలో వైద్య సిబ్బందిని హెచ్చరిస్తూ పలు సూచనలు చేశారు. తనిఖీల అనంతరం మీడియాతో మాట్లాడిన డిస్టిక్ కోఆర్డినేటర్ హిమదేవి, ప్రభుత్వ ఆసుపత్రిలో పలు సమస్యలు మా దృష్టికి వచ్చాయి. పై అధికారులకు రిపోర్ట్ ఇచ్చి ఆ సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు.
మరి ఈ వేస్ట్ ఎవరిది? ఆ హాస్పిటల్లో తెచ్చి వేస్తున్నారా?
లేదు లేదు.
మరి ఎవరు వేస్తున్నారు? ఎంత బయోమెడికల్ వేస్ట్ ఈ విధంగా మీరు పక్కనే ఇట్లా వేసేస్తా ఉన్నారు. ఆ రిజెక్ట్ వాటర్ మీరు బిల్డింగ్ కడుతున్నప్పుడే నేను చెప్పాను, రిజెక్ట్ వాటర్ మీరు బయటకు పైపు పెట్టి పంపించేయాలా అని. పక్కన ఎట్లా అంటే వేస్తారు, గుంటుంది, ఊబి లేదు, ఉంటుంది.
గుంటుంది గుంటుంది.
ఆ రోజు పర్టికులర్ గా చెప్పాను డాక్టర్ గారు మీకు, వీళ్ళు ఆ రిజెక్ట్ వాటర్ బయటకి ఎక్కడో ఒక చోట దాన్ని ఎగ్జిట్ పెట్టాలండి, ఇక్కడ వదిలేయొద్దు. ఇది నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్. ఈ ఊబి తయారవుతుంది, ఊబి నీళ్లు ఆగిపోయి ఇదైపోయి నెమ్మదిగా పునాదులు కదులుతాయి. ఎవడన్నా పిల్లోడు పడిపోతాడు, ఎవడన్నా తెచ్చి ఆడ పడేస్తారు, చంపడానికైనా తెచ్చి ఆడకు నెడతారు. ఏం చేస్తారు అసలు? ఎక్కడ సెక్యూరిటీ ఉంది ఇక్కడ మనకి? వీళ్ళు ఏంటి అసలు ఈ విధంగా ఊబి తయారు చేయటం ఏంటి? ఇదంతా ఇక్కడ పడేయటం ఏంటి?
అడ్మిట్ చేయలేదు మేడం, సూది వేయించుకుని 3 రోజులు చేయించండి సార్. అమ్మకు బాగా.
ఇంకో కొంచెం అటు పక్క ఏమన్నా ఖాళీ ఉందా? చూడాలి కదా, కదా ఇంపార్టెంట్. ఏమి సిగరెట్లు, గుట్కాలు, ఖైనీలు తాగుతుంటావా? మరి ఎందుకు తక్కువ ఉంది? పెరిఫెరల్ బ్లడ్స్ మీరు ఎందుకు వచ్చింది మీకు ఈ ప్రాబ్లం? బీపీ ఉందా? ఇంట్లో పెద్దవాళ్ళు జాండీస్ ఉందా? ఎంతకాలం నుంచి ఏం పని చేస్తారు? పెన్షన్ వస్తుందా? పెన్షన్ రావట్లేదా? ఎందుకని? ఇక్కడికి వచ్చాక రాలేదు.
మీరు కూడా వస్తారు. ఏం పేరు మీ పేరు? ఏం చదువుతున్నారు? ఎందుకు వచ్చింది మీకు కిడ్నీ ప్రాబ్లం? కంజెనిటల్ ఏమైనా ప్రాబ్లం ఇంట్లో?
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ why Himadevi, DCHS Kadapa. ఈరోజు మన 50 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ బద్వేలుకి విజిట్కి రావడం జరిగింది. మనకి నిన్న ఈ టీవీలో మనకి ఒక యాడ్వర్స్ న్యూస్ వచ్చింది, ఇక్కడ డాక్టర్స్ స్కేర్సిటీ ఉందని, ఉన్న వాళ్ళు టైంకి రావటం కూడా జరగటం లేదు అనే న్యూస్ వచ్చిన దాని బ్యాక్గ్రౌండ్లో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు విజిట్ చేయడం జరిగింది. మనకు ఇక్కడ 50 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ అయిన తర్వాత మనకి ఇక్కడ స్టాఫ్ ప్యాటర్న్ చూసుకుంటే 12 మంది డాక్టర్లు ఉండాలి. వీళ్ళల్లో ఇద్దరు గైనకాలజిస్టులు, ఒక పిడియాట్రిషియన్, ఒక జనరల్ మెడిసిన్ డాక్టరు, తర్వాత ఒక ENT, ophthalmology, orthopaedics, dental, anaesthesia doctors specialities ఉంటారు. ఇద్దరు జనరల్ డాక్టర్స్ ఉంటారు. కానీ మనకు ఇక్కడ ఒక గైనకాలజిస్టులు ఇద్దరు, పిడియాట్రిషియన్ ఒకళ్ళు, జనరల్ మెడిసిన్ డాక్టర్ ఒకళ్ళు, జనరల్ సర్జన్ ఒకళ్ళు, వీళ్ళందరూ కూడా లేరు. ఐదుగురు డాక్టర్లు మాత్రం మనకి లేరు. మిగిలిన వాళ్ళు ఈ 12లో ఐదుగురు పోతే 7 మంది మనకి ఉన్నారు. సో ఈ ఉన్న వాళ్ళ వర్క్ ఎలా ఉంది అనేది చూసినట్లయితే మనం FRS అవి ఫాలో అవుతా ఉంది గవర్నమెంట్. దీని ప్రకారంగా చూస్తే వాళ్ళు వస్తున్నారు. బట్ విధుల్లో ఎంతసేపు ఉంటున్నారు ఏంటి అనే దాని మీద మనకి ఎక్కువ కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. ఈ కంప్లైంట్లని మరి వర్కింగ్ అవర్స్ మార్నింగ్ 9 నుంచి 4 వరకు, మధ్యలో ఒక లంచ్ టైము వెళ్ళేసి విధులకి అటెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. క్లోజ్ గా మరి మన మెడికల్ ఆఫీసరు డాక్టర్ రాంప్రసాద్ గారు హాస్పిటల్ పర్యవేక్షకుడిగా ఆయన బాధ్యత వీళ్ళందరినీ కూడాను ఇక్కడ టైంకి అటెండ్ అయ్యేలా చూడాల్సిన బాధ్యత ఆయనకుంది. డాక్టర్లు కూడా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ విధులు కరెక్ట్ గా నిర్వర్తించాలి. గైనకాలజిస్టులు లేని దాని వల్ల మనకి డెలివరీస్ కొంచెం ప్రాబ్లం అవుతుంది. బట్ నార్మల్ డెలివరీస్ అయితే ఒక విషయం ఏంటంటే హార్ట్ అటాక్. హార్ట్ అటాక్ ఈ రోజుల్లో చిన్న పిల్లలకు చిన్న వయసులో కూడా వస్తా ఉంది హార్ట్ అటాక్. ఈ హార్ట్ అటాక్ కి మనము ట్రీట్మెంట్ అనేది విత్ ఇన్ 1 అవర్ ఇవ్వాలన్నమాట. గోల్డెన్ పీరియడ్ అంటాం దాన్ని. ఈ గోల్డెన్ పీరియడ్ లో దానికి థ్రాంబోలైసిస్ చేసినట్లయితే వాళ్ళకి సర్వైవ్ అయ్యే ఛాన్సెస్, అదర్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. అలాంటి కాంప్లికేషన్ రాకముందే ఈ గుండెపోటును గుర్తించి దానికి తగిన వైద్యం చేయడానికి గవర్నమెంట్ అన్ని 30 పడకల ఆసుపత్రి నుంచి ప్రతి ఒక్క హాస్పిటల్లోనూ ఈ ఏర్పాట్లు చేసింది. దీన్ని ఎమర్జెన్సీ కార్డియాక్ కేర్ ప్రోగ్రామ్ అంటారు, దాన్ని స్టెమీ ప్రోగ్రామ్ అని కూడా అంటారు. సో దీనికి ఉన్న విశిష్టత ఏంటంటే, ఒక పేషెంట్ సపోజ్ మన బంధువులే కావచ్చు, ఎవరైనా ఒక హార్ట్ చెస్ట్ పెయిన్ తో వచ్చినట్లయితే ఏ సిహెచ్సి అయినా కానివ్వండి, బద్వేలు సిహెచ్సి కానివ్వండి, పోలుమామిళ్ళ కానివ్వండి, వేంపల్లి కానివ్వండి, లేదా ఏదైనా ఏరియా హాస్పిటల్ కానివ్వండి, అక్కడికి వెళ్ళినట్లయితే వెంటనే అక్కడ ఈసీజీ తీస్తారు డ్యూటీలో ఉన్న డాక్టర్స్. ఈ ఈసీజీని వెంటనే ఆ స్టెమీ యాప్ లో అప్లోడ్ చేస్తారు. ఈ యాప్ లో అప్లోడ్ చేసిన దాన్ని ఎవరు చూస్తారు అంటే కార్డియాలజిస్టులు చూస్తారు. మనకి ఫిజిషియనే లేరు, కానీ కార్డియాలజిస్ట్ ట్రీట్మెంట్ అనేది ఎమర్జెన్సీ కేసెస్ కి ఇక్కడ అందుబాటులో ఉంది. సో వాటిని హబ్ హాస్పిటల్స్ అంటారు. ఇవి మనకి స్పోక్ హాస్పిటల్స్. ఇక్కడ నుంచి మనం ఈసీజీ అప్లోడ్ చేసినట్లయితే హబ్ హాస్పిటల్స్ గా government hospital, Kadapa government general hospital GGH మరియు ఈ Srinivasa, Sai Srinivasa hospital and holistic hospital, వీటిని గవర్నమెంట్ హబ్ హాస్పిటల్స్ గా రికగ్నైజ్ చేశారు. వాళ్ళందరూ ఆ హబ్ లో ఉంటారు. ఏ హబ్ డాక్టర్స్ అన్నిట్లో ఎవరైనా ఎవరు ముందు వెంటనే రియాక్ట్ అయ్యి ఆ పేషెంట్ వివరాలు వీళ్ళు అప్లోడ్ చేసిన దాన్ని బట్టి ఆ పేషెంట్ కి ఈ ఇంజెక్షన్ అవసరమా లేదా అనేది తెలియజేస్తారు. ఈ ఇంజెక్షన్ ఖరీదు బయట మార్కెట్ లో 45,000 ఖర్చు ఉంటుంది. దాన్ని మనము ఫ్రీగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంటీరియర్ లో ఉన్న సిహెచ్సిలో కూడా పేషెంట్లకి అర్ధరాత్రి అయినా కూడా ఇవ్వటానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. ఇప్పుడు కాంట్రాక్టర్ తప్పకుండా వాళ్ళని రీప్లేస్ చేసి వేరే వాళ్ళని మనకి ఇవ్వాలి, వాళ్ళే ఉండాలనేమి లేదు.
లెటర్ పెట్టాను, పెట్టున్నాను, లెటర్ పెట్టాను,
లెటర్ పెట్టడం కాదు, మీరు వెంటనే మరి ఈ విషయం ఆయనకి చెప్పి మాకు అర్జెంట్ గా మీరు పెట్టాలి అని చెప్పాలి కదా.
చెప్పాను చెప్పాను.
ఏం చెప్పారు ఆయన?
మీరు మాకు కొన్ని ఫైనాన్షియల్ దీంట్లో బిజీ ఉన్నాము, మేము తప్పకుండా రీప్లేస్ చేస్తామని చెప్పాను.
ఏం చెప్పాడు? ఏదైనా పోతే ఏం చేస్తాడంట?
అదే మేడం, మరి మొన్న కూడా మేము
మేము కాంట్రాక్టర్ కి కూడాను తప్పనిసరిగా ఆదేశాలు అయితే ఇస్తామండి. ఎంతవరకు ఆ 30 బెడెడ్ వరకు అయినా షార్టేజ్ లేకుండా రీప్లేస్, ఎవరైనా ఆబ్సెంట్ అయితే రీప్లేస్ చేయమని తప్పకుండా మేము ఆదేశాలు ఇస్తాము. తర్వాత శానిటేషన్, రిగార్డింగ్ శానిటేషన్, మనకు శానిటేషన్ వైజ్ బిల్డింగ్ ఇన్నర్ చూస్తే మనకు శానిటేషన్ బానే ఉంది. కొత్త బిల్డింగ్ అవటం కారణం కావచ్చు, ఉన్న శానిటరీ వర్కర్స్ బాగా పనిచేస్తూ కూడా ఉన్నారు. వాళ్ళ వర్క్ అయితే మాకు satisfaction. But outside the premises చూసినట్లయితే ఈ ప్రాబ్లం చాలా హాస్పిటల్స్ లోనూ ఉంది మనకి. Outside the premises total మనకి ఏరియా, సర్ఫేస్ ఏరియా ఎంత ఉంది, దానికి ఎంతమంది అవసరం పడతారు అన్న దానికి మనకి గవర్నమెంట్ నుంచి కొంత గైడ్ లైన్స్ అయితే ఉన్నాయి. మేము ఈ మధ్య రీసెంట్ గానే గవర్నమెంట్ కూడా అడిగింది, ఎక్కడెక్కడ మనకి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఎంత ఉంది, అవుట్ సైడ్ ప్రెమిసెస్ ఎంత ఉంది, దీని ప్రకారంగా ఎంతమంది శానిటేషన్ అండ్ సెక్యూరిటీ వాళ్ళని ప్రొవైడ్ చేయాలి అనేది గవర్నమెంట్ అడిగున్నారు. మనము పంపించున్నాము. త్వరలోనే సఫిషియెంట్ గా depending on the surface area మనకి సెక్యూరిటీ అండ్ శానిటేషన్ స్టాఫ్ కూడా వస్తారని మేము కూడా ఆశిస్తున్నాము. ఇకపోతే పేషెంట్స్ ఇప్పటి వరకు specialist doctors, general surgeon, gynaecologist, general physician లేరు కాబట్టి ఆ స్పెషలైజ్డ్ ఏదైనా మనకి పేషెంట్లు వచ్చినట్లయితే వీలైనంత వరకు మిగిలిన డాక్టర్లు చూడగలుగుతున్నారు. మిగతా వాటిని మరి 108లో కడప జీజీహెచ్ కి రిఫర్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఉన్నంత వరకు మీకు.